పుట్టింటికి వెళ్ళిన ఆనంది కోసం వెళ్ళి గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆదిత్య షాక్లో జీవన అలేఖ్య. ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఆయన ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు, అలేఖ్య విషయంలో ఎందుకు ఆలోచించలేకపోతున్నారు, నేను తనని ముందు నుంచి ఒక సొంత చెల్లెల్లా ఎంతో ప్రేమగా చూసుకున్నాను, తనకి ఏ లోటు లేకుండా ఎంతో అభిమానంగా చూసుకున్నాను, కానీ ఈ విషయాలేవి గుర్తు లేకుండా అలేఖ్య కూడా అలాగే ప్రవర్తిస్తుంది, ఈయన కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. ఎందుకు శివయ్య నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? చిన్నప్పటి నుంచి నేను కష్టాలు పడడమే కదా, ఇప్పటికైనా నా మీద కనికరించవా? ఎందుకు ఇలా నా జీవితంతో ఆటలాడుతున్నావు? శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా, మరి ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? అలేఖ్యని నా జీవితంలోకి వచ్చేలా చేశావు, ఆయనకి నాకు మధ్య గొడవ వచ్చేలా చేశావు, ఎందుకు నీ ఆట ఏంటి, దీనికి అర్థం ఏంటి శివయ్య అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఆనంది. అప్పుడే ఇక పద్మమ్మ అయితే ఫోన్ చేస్తుంది. అమ్మా నీతో కొంచెం మాట్లాడే పనుంది, వెంటనే రా అనంగానే ఏమైందమ్మా, అంతా బాగానే ఉందా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది. అంతా బాగానే ఉంది, నీతో మాట్లాడాలి, వెంటనే రామ్మ అంటూ పద్మమ్మ అనంగానే ఇక ఆనంది అయితే సునందతో చెప్పి ఇక బయలుదేరుతుంది. ఇంతలో అప్పుడే ఆదిత్య అయితే వస్తాడు. ఇక ఆదిత్య వచ్చి ఆనంది అని పిలవంగానే ఆనంది ఇంట్లో లేదు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అంటూ అనంగానే పుట్టింటికా ఇప్పుడు ఎందుకు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. ఏమో పద్మమ్మ ఫోన్ చేసి ఉన్న పలంగా రమ్మని చెప్పింది, ఇక ఆనంది కంగారు కంగారుగా వెళ్ళిపోయింది అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. సునంద అలా చెప్పంగానే ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి అత్తయ్య గారు ఆనందిని ఉన్న పలంగా రమ్మనడమేంటి, అక్కడ ఏం జరిగింది, అసలు ఆనంది కనీసం నాకు ఫోన్ కూడా చేయకుండా వెళ్ళిపోవడం ఏంటి అంటూ ఆదిత్య అయితే ఆలోచిస్తాడు. ఇక వెంటనే ఆనంది కోసం అయితే వెళ్తాడు. ఇంతలో అప్పుడే ఆనంది అయితే ఏంటమ్మా ఎందుకు రమ్మన్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు బిడ్డ, ఆ లేఖ్య మంచిది కాదు బిడ్డ, అల్లుడు గారిని అల్లుడు గారి కుటుంబాన్ని నాశనం చేయడానికే వచ్చింది, తను కేవలం ఆస్తి కోసం ఇంట్లో అడుగు పెట్టింది బిడ్డ అంటూ అనగానే అవునా నీకెలా తెలుసమ్మా అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, నీ జీవితం గురించి పంతులు గారిని కలిసి ఒక్కసారి అడుగుదామని వెళ్తూ ఉండంగా దారిలో నేను తనని చూశాను, తను వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, తను మాటలను బట్టి చూస్తే తను ఆ అమ్మాయి కన్న తండ్రని అర్థమైంది. త్వరలోని ఆదిత్య నా సొంతం అవ్వబోతున్నాడు, నేను ఆస్తి మొత్తం నా సొంతం చేసుకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, మన కుటుంబానికి పూర్వ వైభవం తీసుకువస్తాను. ఆదిత్య ఇప్పుడు నా గ్రిప్లోనే ఉన్నాడు అంటూ చెప్తుందమ్మా. ఆ మాటలు విన్నాను. ఈ మాటలు వెంటనే అల్లుడు గారికి చెప్పాలి అనుకున్నాను, కానీ నిన్ను అడిగిన తర్వాత చెప్దామని మాట్లాడుక ఊరుకున్నాను అంటూ అనంగానే, లేదమ్మా, ఇప్పుడు ఈ విషయం గనుక ఆయనకి చెప్పినా కావాలని అలేఖ్య మీద నిందలు వేస్తున్నామని, మనం కావాలని ఇదంతా చేస్తున్నామని అంటారు. కానీ ఆయన్ని కాపాడుకునే బాధ్యత నాది. అలేఖ్య కుట్ర నుంచి నా కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత నాది. అలేఖ్య కావాలని ఇంట్లో అడుగుపెట్టిందని నాకు అర్థమవుతుంది. ఆస్తి కోసమే ఇన్ని నాటకాలు ఆడుతుందని అర్థమైంది. అలాంటప్పుడు నేనే నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి ముందడుగు వెయ్యాలి కదా. ఈ విషయం ఏ సాక్ష్యాలు లేకుండా ఆయనకి చెప్పినా నమ్మరు. శ్రీనుయే వచ్చి చెప్పినా, ఆ పెళ్లి విషయంలో నా సంబంధం లేదని చెప్పినా ఆయన నమ్మలేదు కదా. ఇప్పుడు కూడా అలాగే చేస్తారమ్మా. అందుకనే నువ్వు ఆయన దగ్గర ఏ విషయాన్ని చెప్పొద్దు. నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను. నా భర్త అంటే నాకు ప్రాణం. ఆయనకి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకి ముందు అడ్డుగా నేను ఉంటాను. నన్ను దాటిన తర్వాతే ఆ సమస్య నా భర్త దగ్గరికి వెళ్ళాలి. అవసరమైతే నా ప్రాణాలు అడ్డు పెట్టడానికి కూడా వెనుకాడను అంటూ ఆనంది అనంగానే, నీలాంటి మంచి భార్యని నీ భర్త ఎప్పటికీ అర్థం చేసుకుంటాడు బిడ్డ. ఆ మోసగత్తెని నమ్ముతున్నాడు, నిన్ను మాత్రం నమ్మడం లేదు అంటూ పద్మమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. ఆయన చాలా మంచివారమ్మా, త్వరలోనే అర్థం చేసుకుంటారు అంటూ ఇక ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు మాటలు విన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో ఇక ఆదిత్య కంగారుగా రావడం చూసిన అలేఖ్య, జీవన ఇద్దరూ కూడా ఇక ఆదిత్యాన్ని ఫాలో అయితే వస్తారు. ఇక నిజం బయట పడిపోవడంతో అలేఖ్య అయితే షాక్లో ఉండిపోతుంది. ఇంతలో ఇక అలేఖ్య గురించి తెలుసుకున్న జీవన కూడా షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య మాత్రం ఆనంది విషయంలో తను చేసిన తప్పుకి చాలా బాధపడుతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.